చాలా బ్యాగ్ తిరిగేసింది సన్నాచ దరి ఎప్పుడెక్తారా ఫ్లైట్ మన పెళ్లికి ముహూర్తాలు కూడా పెట్టేస్తున్నారు బేగెక్కాయా ఆగా మరైతే వస్తున్నాడు తర్వాత చేద్దిగంటి రతిppa తిప్ప వొద్దు నుంచి కలుపు ఒక అంగుళం కూడా కదలలేదు ఈ రోజు అన్నీ ఎపడట్ కాలనే ఫోన్ మాట్లాడడానికి ఎరా నేను పనిలో పెట్టుకొందా ఊరుండాయ ఈ రోజుల్లో ఫోన్ తర్వాతే పనినే ఫోన్ తర్వాతే పన అవునండి మీకు ఎంతవైతే లేక మా టమాట కొరే బాబు ఉండరా బాబు ఉండరా బాబు ఈ రోజుల్లో కూలీలు దొరకట్లేదురా మాకు చేసుకో ఫోన్ తర్వాతే పని చేసుకో ఫోన్ మాట్లాడుకుని పని చేస్కోరా అవనన్న ఫోన్ మాట్లాడుకోరా ఫోన్ మాట్లాడుకో మాట్లాడుకోనండా ఫోన్ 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 మాట్లాడు వచ్చింది ఏమిటో కాలం ఈ రోజుల్లో ఎంత వ్యవసాయం ఎంత పొలం ఉన్నా పాలేరులకు జడవాల్సి వస్తుంది డీప్ గా మాట్లాడేస్తున్నావు ఫోన్ ఎవరితోట నా పెళ్లి కుదిరింది కదండీ పెళ్లి కుదిరిందా ఎవరిదరా పెళ్ళి ఎవరిదండి నాదే నీకు పెళ్లి కుదిరిందా అవునండి యారా ఇంతకి పిల్ల దేవుర్రా పిల్ల లో ఉందండి ఈ వారంలో వచ్చేస్తుందండి వచ్చే నెలలో మా పెళ్ళ వచ్చే నెలలో నీ పెళ్ళ ఇంతకి పిల్ల ఎవరి తాలూకారా మాకు కావాల్సిన పిల్లండ ఎర కొంపదీసి ఆ కుండు సుబ్బారావు కూతురేం కాదు కదా కుండు సుబ్బారావు కూతురా ఎర కట్నం ఎంత ఇస్తున్నారా మూడు లక్షలు క్యాష్ అండి పొలం అండి అమ్మా ఒక హీరో హోండ బైక్ అండి అబ్బా పర్లేదురా ఒరే ఇంతకే మర్చిపోయాను అమ్మాయికి ముందే పెళ్లి అయింది కదరా ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు ఉన్నారా కట్నం ఎక్కువ అందుకనే అంత కట్నం ఇస్తున్నారా ఎరా అడ్జస్ట్ అయిపోతావు కొంప తీసి అమ్మాయితో అడ్జస్ట్ అయిపోతావా అవునండి అబ్బా బాగుందరా నీ పనే ఆ అమ్మాయమా ఆరు అడుగులు అందగాడు నువ్వేం మూడు అడుగులు అందగాడురా అమ్మాయితో కాపురం ఎలా చేస్తావరా తిప్పాను ఏమిటి అల్లుమి నిత్యం చేసుకున్నావా ఎందుకురా నిత్యం చేయించుకున్నది కాపురం చేయటం కాపురమా ఏమిటి నిత్య రేసు నువ్వు కాపురం చేస్తావా ఏమిటిది పొద్దున్నే లేచి నేనెవడ మొక్కను చూసాను ఎరా తిప్ప నువ్వేమిటి నా బురక ఎలా తినేస్తున్నావు వెళ్ళి పని చూసుకో ఎంత ప్రపంచంలో చాలా మంది ఉన్నారు